ఇవాళ నేను అడుగుతున్న కిషన్ రెడ్డిని, బండి సంజయ్ని, మీకు ధైర్యం ఉందా, చిత్తశుద్ధి ఉందా? ఒక దోపిడి దొంగ కేసీఆర్ అమిత్ షా గారి అపాయింట్మెంట్ ఇప్పించే ధైర్యం, చిత్తశుద్ధి మీ ఇద్దరికి ఉందా అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి అడుగుతున్నా. కాళేశ్వరం మీద సిబిఐ విచారణకు ఆదేశించండి. నిరూపించకపోతే రాజకీయంగా శాశ్వతంగా నేను తప్పుకుంటా అని చెప్పి ఈ వేదిక మీద నుంచి కేసీఆర్ కు, కిషన్ రెడ్డికి నేను సవాల్ విసురుతున్నా.
రాష్ట్ర ముఖ్యమంత్రి కేవలం టైం పాస్ రాజకీయాలు చేస్తున్నారు, కేవలం దృష్టి మరల్చడం కోసం రాజకీయాలు చేస్తున్నారు. ఎన్నికల ముందు ఇంత ఘాటుగా, ఇంత తీవ్రంగా, ఇంత స్పష్టంగా, ఇంత నిర్ణయాత్మకంగా సవాలు విసిరినటువంటి నాయకుడు, రాజకీయాల నుంచి అవసరమైతే నేను సన్యాసం తీసుకుంటానని చెప్పిన నాయకుడు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యత వచ్చిన తర్వాత ఈరోజు దొంగలను జైల్లో పెట్టాల్సినటువంటి పని నీకు అప్పచెప్పిన తర్వాత ఎందుకు ఇక్కడి నుంచి మేడిగడ్డ టూరిస్ట్ బస్సులు తీసుకుని వెళ్తున్నావు? ఎందుకు పోలీస్ జీప్ వెళ్ళట్లేదు? హాత్ కడి వేసుకొని వచ్చి జైలుకు తీసుకురావటం లేదు? దోషుల్ని ఎందుకు పట్టడం లేదు? ఇది భారతీయ జనతా పార్టీ సూటిగా వేస్తున్నటువంటి ప్రశ్న.